నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆనందబంతేకి సంబంధించిన సుత్తాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా అవే కంటిన్యూ చేద్దాం. ఒకానొక సమయంలో ఒక భిక్షువు జబ్బు పడ్డ కారణంగా ఎంతో దుర్బలుడయ్యాడు. లేవలేని స్థితిలో మలమూత్రాలకు కూడా వెళ్ళలేక వాటిలోనే పడి ఉన్నాడు. తన అనారోగ్యం శరీరాన్ని శుభ్రం చేసుకునే శక్తి కూడా అతనికి లేదు. ఆ సమయంలో భగవానుడు ఆనందుణ్ణి తోడుగా విహారాన్ని పరిశీలిస్తూ ఆ భిక్షువు ఉన్న కుటీరానికి చేరుకున్నాడు. భగవానుడు ఆ భిక్షువు పరిస్థితిని చూశాడు. మలమూత్రాదులతో పడి ఉండడం చూశాడు. భగవానుడు జబ్బుకి కారణం అడిగిన మీదట భిక్షువు ఆ కారణాన్ని చెప్పాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, భిక్షు, నీకెవరు సేవకులు అంటే ఎవరు ఉపస్థకులు లేరా అంటే లేరు భగవాన్ అని చెప్తాడు. మరి అన్య భిక్షువులు ఎవరైనా నీకు సేవ చేయడానికి రాలేదా అంటే, బంతే, నేనెవరికి సేవ చేయలేదు, నా సేవకు ఎవరూ రాలేదు. అప్పుడు భగవానుడు ఆనందుడితోటే అంటాడు, ఆనంద, ఈ భిక్షువుకి స్నానం చేయిద్దాము, కొంచెం వేడి నీళ్ళు తీసుకునిరా అని చెప్తారు. ఆనందుడు వేడి నీళ్ళు తీసుకువస్తాడు. అప్పుడు భగవానుడే ఆ రోగి శరీరం మీద నీళ్లు పోశాడు. ఆనందుడు కడుగుతాడు. అంటే ఒక రకమైన అతని శరీరం పైన ఒక ఏమంటారు, ఇది కురుపు లాంటిది వస్తుందన్నమాట. సో దాని నుంచి చీము రావటం, చెమట పట్టడం ఇదంతా జరుగుతుంది అతని శరీరం చుట్టూ. ఆ తర్వాత భగవానుడు ఆ భిక్షు తల పట్టుకున్నాడు, ఆనందుడు కాళ్ళు పట్టుకున్నాడు. అతనిని మంచం మీద పడుకోబెట్టాడు. చూడండి, భగవానుడి కరుణ ఎటువంటిది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. అప్పుడు భగవానుడు ఆ విషయమై భిక్షు సంఘాన్ని సమావేశపరిచాడు. ఈ భిక్షువుకి పరిచర్యలు ఎందుకు చేయలేదు అని భిక్షు సంఘాన్ని అడిగాడు. బంతే, ఆ భిక్షువు జబ్బు పడిన ఏ భిక్షువుకి ఏనాడు సేవ చేయలేదు, కనుక ఏ భిక్షువు అతని సేవ చేయడానికి ముందుకు రాలేదు.
అప్పుడు భగవానుడు చెప్తాడు, భిక్షువులారా, ఇక్కడ మీకు తల్లి కానీ తండ్రి కానీ పుత్రులు కానీ మీ సేవ చేయడానికి ఎవరూ లేరు. ఇక్కడ మీరే ఒకరికొకరు సేవ చేసుకోవాలి. వేరే ఇతరులు ఎవరొచ్చి మీకు సేవ చేస్తారు? ఒక భిక్షువు జబ్బు పడితే అతడు ఉపాధ్యాయుడైనా, ఆచార్యుడైనా, శిష్యుడైనా, లేకుంటే తోటి సబ్రహ్మచారి అయినా ఆ రోగం తగ్గే వరకు అతనికి సేవ చేయాలి. ఒకవేళ జీవించి ఉన్నంత వరకు ఆ జబ్బు తగ్గని ఎడల జీవితాంతం అతనికి సేవ చేయాలి. అలా సేవ చేయలేకపోతే అది దుక్కట ఆపత్తిగా భావించబడుతుంది. అంటే చిన్న దోషం అది భిక్షువులకి. భిక్షువులారా, రోగికి పరిచర్యలు చేయడానికి అర్హులు ఎవరు? ఐదు విషయాలలో రోగికి పరిచర్యలు చేయడానికి ఆ సేవకునికి యుక్తంగా ఉంటుంది. ఏంటి ఆ ఐదు విషయాలు? మొదటిది, సేవకుడు రోగికి సరైన సమయంలో మందులు అంటే ఔషధాలను ఇవ్వాలి. అనుకూల ప్రతికూల పరిస్థితులు తెలిసిన వాడై ఉండాలి. ప్రతికూలాలను తొలగిస్తూ అనుకూల పరిస్థితులను సమకూర్చుతూ ఉండాలి. అలాగే మైత్రితో నిండిన చిత్తంతో రోగికి సేవ చేయాలి. మలమూత్రాది విసర్జకాలను, వమన పదార్థాలను కళ్ళెను చిదరించుకోకుండా తొలగించగలిగే సమర్థుడై ఉండాలి. చివరిది, సమయానుసారంగా రోగికి ధర్మోపదేశం చేసే సమర్థుడై ఉండాలి. ధర్మంలో అతన్ని ప్రేరేపితులను చేస్తూ ఉండగలగాలి. సో ఈ ఐదు విషయాలు పరిచర్యలు చేసే భిక్షువుకి ఉండవలసిన అర్హతలు అని చెప్తారు. భిక్షువులారా, చివరిగా ఒక మాట చెప్తాను. అదేంటంటే, భిక్షువులారా, ఎవరైతే నాకు సేవ చేయాలి అనుకుంటారో వారు రోగికి సేవ చేయండి. అంటే రోగికి సేవ చేస్తే నాకు సేవ చేసినట్లే అని భగవానుడు చెప్తాడు. ఇది ముఖ్యంగా భిక్షు సంఘంలో ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చెప్తాడు. భవిష్యత్తులో కూడా ఇటువంటి సందర్భాలు రావచ్చని భగవానుడు ఆ భిక్షు సంఘాన్ని సమావేశపరిచి దాంట్లో ఈ విధంగా ధర్మోపదేశం చేసి కొన్ని మార్పులు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా భిక్షువుల విషయంలో వేరే ఎవరు కూడా చేయడానికి ఉండదు. తోటి భిక్షువులు తోటి వాళ్ళే ఒకరికొకరు సాయం చేసుకోవాలనేది ఇక్కడ ఉద్దేశం అనమాట. అలా కాకపోయినా తోటి వారికి సాయం చేయడం అన్నది మన మనసులో కరుణను పెంచుతుంది, మైత్రిని పెంచుతుంది. అదేవిధంగా మనకి పుణ్యం కూడా కలుగుతుంది.
సహాయం చేయడం అన్నది మన మనసుకి శాంతినిస్తుంది. సో ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఒకసారి కురుదేశంలో కమ్మస్సదమ్మ అనే గ్రామంలో మాగంధియ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు బంగారు రంగు శరీరం కల ఒక అందమైన కూతురు ఉండేది. ఆమె పేరే మాగంధియ. బంగారు రంగు శరీరం కలవానికై ఆమెనిచ్చి వివాహం చేయాలని ఆమె తండ్రి నిర్ణయించుకున్నాడు. ఒకసారి అతడు చెట్టు కింద ధ్యాన నిమగ్నుడై ఉన్న భగవానుని చూశాడు. అతడు భగవానుని రూప సౌందర్యానికి ముగ్ధుడైపోతాడు. తన కూతుర్ని వివాహం చేయడానికి ఇతడే సరైన వరుడని భావిస్తాడు. తన కూతుర్ని భగవానుని వద్దకు తీసుకొని వస్తాడు. భగవానుడితో ఇలా విన్నవించుకుంటాడు. ఓ మహాశ్రమణుడా, ఈ అందమైన కన్యను అన్ని విధాల ఈమె మీకు తగినది, మీరు కూడా ఈమెకు తగిన వారు, ఈమెతో పాటు సుఖంగా గృహ జీవనాన్ని గడపండి అని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఓ బ్రాహ్మణ, నేను గృహస్థ జీవనం నుండి ముక్తుడనయ్యాను. నేను వీతరాగుడను, కామం వదిలిన వాడిని. మీ కన్యకు వేరే ఎవరితోనైనా వివాహం జరిపించండి అని భగవానుడు చెప్తాడు. కానీ ఆ బ్రాహ్మణుడు పదే పదే బతిమలాడసాగాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఓ బ్రాహ్మణ, నేను అర్హంతుడను, సమ్యక్ సంబుద్ధుడను. బోధి వృక్షం కింద సంబోధి పొందే సమయంలో మారుడు నన్ను ఈ సాధన నుంచి చెరపడానికి అంటే చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. అతడు నన్ను ప్రలోభ పెట్టడానికి అందమైన తన ముగ్గురు పుత్రికలను పంపాడు. ఆ పరమ మోహన రూపాలు కూడా అంటే అలా కల ఆ దేవకన్యల పట్ల కూడా నా మనసులో రవ్వంత వాంఛ కలగలేదు. ఇక మీ పుత్రికైతే మలమూత్రములతో నిండిన ఈ మానవ కన్య, ఈమెను నా కాలిగోటితో కూడా తాకను. ఓ బ్రాహ్మణ, నేను సమస్త కామవాంఛల నుండి పూర్తిగా ముక్తుడను. ఈ మాగంధియకు తన రూప సౌందర్యం పట్ల ఎంతో గర్వం కలిగి ఉంది. భగవానుడు తన సౌందర్యాన్ని ఘోరంగా అగౌరవపరిచాడని భావించింది. ఈమె శరీరం మలమూత్రాలతో నిండి ఉండి ఈమెను స్వీకరించను అనే మాట ఆమె హృదయాన్ని కత్తితో కోసినట్లయింది. దాంతో ఆమె భగవానునికి జీవితకాలం శత్రువై కూర్చుంది. మాగంధియ కన్యను అంటే మాగంధియ ఆమె పినతండ్రి అంటే అక్కడ ఈ ధర్మోపదేశం విన్న ఆ బ్రాహ్మణ దంపతులు ఇద్దరూ కూడా అనాగామి స్థితికి చేరుతారు. కానీ ఈ మాగంధీయ మాత్రం తన రూపం పట్ల చాలా ఆకర్షితురాలై భగవానుడు ఇలా అనేసరికి ఆమె ద్వేషాన్ని పెంచుకుంటుంది. సో ఇక్కడ ఒక సందర్భాన్ని గమనించవచ్చు. ఒక ధర్మోపదేశాన్ని ఒకరేమో అనాగామి స్థితికి వెళ్ళారు, ఇంకొకరేమో తమ లోపల ద్వేషాన్ని పెట్టుకుని శత్రువుగా మారారు. అంటే ధర్మోపదేశాన్ని ఏ విధంగా స్వీకరిస్తున్నామన్నది కూడా వారి వారి మానసిక పరిస్థితుల్ని బట్టి ఉంటుంది. ధర్మం ఒకటే, కానీ వాళ్ళ మనసులో అహంకారంతోటో ద్వేషంతోటో లేకపోతే రాగంతోటో తీసుకున్నప్పుడు ఇంకా చిత్తమలినాలు పెరుగుతూ పోతాయి ఈ మాగంధీయలాగా. అలా కాకుండా ధర్మాన్ని నిజంగా సత్యాన్ని గ్రహించినప్పుడు మాగంధీయ యొక్క తల్లిదండ్రుల్లాగా మార్గఫలాలను పొందుతారు. ఇది ధర్మాన్ని గ్రహించే విధానంలో తేడాలను మనం చూడవచ్చు. వాళ్ళిద్దరూ కూడా ఆ తర్వాత భిక్షువులు భిక్షునీయులుగా మారిపోతారు, అర్హంతులు అవుతారు. కానీ ఈ మాగంధి మాత్రం తన రూపం పట్ల ఉన్న ఆకర్షణ వల్ల భగవానుడు మలమూత్రాలతో ఈ శరీరాన్ని అందాన్ని పోల్చేసరికి ఇంకా శత్రువులా మారిపోతుంది. కోపం, ఎలాగైనా పగ తీర్చుకోవాలని ప్రయత్నిస్తుంది. ఇక మాగంధీయను తన ఒక పిన్ను తండ్రి అంటే బాబాయి కోశంబి రాజైన ఉదయనుడికి భార్యగా చేస్తారు. అందరూ రాణుల సమక్షంలో మహారాజు ఆమెకు పట్టపురాణి పదవినిచ్చాడు. ఒకసారి కోశంబిలో ఈ శ్రేష్ఠ మండలి భగవానుణ్ణి ఆహ్వానించారు. అంటే శ్రేష్ఠులు అంటే వ్యాపారస్తులు అని అర్థం. భగవానుడు కోసంబి చేరుకున్నాడు. మాగంధీయకు ఇది నచ్చలేదు. దీనికి తోడు ఆమె సవతి భార్య అయిన అంటే సవతి అయిన సామావతి, అంటే ఉదయనుడికి ఇంకొక భార్య సామావతి అన్నమాట. ఆమె మరియు ఆమె ఐదు వందల మంది చెల్లెల భగవానుణ్ణి ఉపాసకులు అన్నమాట. సో ఇంకా ఆమెకి అసహనం పెరిగిపోయింది, మాగంధీయకి హద్దులు దాటిపోయింది. నగరంలోని కొందరు ఆకతాయిలను పిలిచి వారికి ధనమిచ్చి బుద్ధుణ్ణి వెంబడించవలసిందిగా చెప్పింది. బుద్ధుణ్ణి అడుగడుగున తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టవలసిందిగా ప్రేరేపించింది. ఓరి దొంగ, ఓరి మూర్ఖ, ఓరి మూఢుడా, ఓరి గాడిద, ఓరి దున్న, నువ్వు నరకంలో పడతావు, నీకు సద్గతులు లేవు, నీకు దుర్గతే పడుతుంది, ఇంకా ఇంకా ఈ విధంగా వారు తిట్టుకుంటూ వెంబడిస్తున్నారు.
కర్ణ కఠోరంగా ఉన్న ఈ తిట్లను వింటూ ఆనందుడు భగవానుడితో ఇలా చెప్తాడు. బంతే, ఈ నగరవాసులందరూ మనపై తిట్ల వర్షం కురిపిస్తున్నారు. మనం మరో నగరానికి వెళ్ళడం మంచిది. ఎక్కడికి వెళ్దాం ఆనంద అని అంటాడు. బంతే, మరో నగరానికి వెళ్దామంటే ఆనంద, అక్కడ మనుషులు కూడా ఇలాగే తిడుతూ ఉంటే అప్పుడు ఎక్కడికి వెళ్దామంటాడు. బంతే, మరో ప్రదేశానికి వెళ్దాం. మరి ఆనంద, అక్కడ ఉన్నవారు కూడా ఇలాగే తిడితే అక్కడి నుండి మరి ఎక్కడికి వెళ్దామంటే, బంతే మరో మళ్ళీ గ్రామానికి మరో గ్రామానికి వెళ్దామంటే ఆనంద, అప్రియంగా ఉన్న స్థితిని చూసి గాబరా పడవద్దు, ఆ స్థితి నుండి పారిపోవద్దు, దానిని ఎదుర్కోవాలి. సమస్య ఎక్కడ మొదలైందో దాని సమాధానం కూడా అక్కడే దొరుకుతుంది. దానికి భయపడి పారిపోరాదు. ఆనంద, ఎవరెవరు తిడుతున్నారో చూడు. ఆకతాయిలు కూలి డబ్బుల కోసం వాళ్ళు తిడుతూ ఉన్నారు. ఆనంద, నేను రణభూమిలో తిరుగాడే ఏనుగు వంటి వాడిని. యుద్ధభూమిలో తిరుగాడే ఏనుగుకు నాలుగు వైపుల నుంచి వదిలిన బాణాలు వచ్చి తగిలే బాణాలను సహిస్తూనే ఉంటుంది. అదేవిధంగా దుశ్శీలురైన మనుషులు ఈ విధంగా తిడుతూ ఉంటే నేను సహనంతో భరించగలను. భగవానుడు ఈ సందర్భంగా చెప్పిన మూడు ధమ్మపదాలు ఉంటాయి. అదేంటంటే, యుద్ధ భూమిలో ఏనుగు బాణాలు తగిలితే ఏ విధంగా ఓర్చుకుంటుందో అదేవిధంగా నేను ఇతరుల కఠిన వచనాలను, అంటే కఠినమైన మాటలను, తిట్లను సహిస్తాను. ఈ సమాజంలో దుశ్శీలురే అధికంగా ఉన్నారు. శిక్ష తీసుకున్నటువంటి ఏనుగునే రాజభవనానికి తీసుకువెళ్తారు. దానినే రాజు అధిరోహిస్తాడు. అలాగే కటువచనాలను సహించగలిగే సరైన శిక్షణ తీసుకున్నవాడే శ్రేష్ఠుడు. మంచి జాతికి చెందిన సైంధవ అశ్వాన్ని కానీ గొప్ప ఏనుగుని కానీ శిక్షణ పొందితేనే ఉత్తమమైనవిగా తయారవుతాయి. కానీ తనకు తానే శిష్యుడైన వ్యక్తి, అంటే సరైన శిక్షణ తీసుకున్న, తన మనసు మీద అదుపు తెచ్చుకునే విధంగా శిక్ష అంటే శిక్షణ తీసుకున్నటువంటి వ్యక్తే అందరికన్నా శ్రేష్ఠుడు అని ఈ ధమ్మపద గాథలను చెప్తాడు. ఈ ధమ్మపద గాథలు ప్రజల్లో ఎంతో సార్థకమై నిలిచిపోయాయి. ధర్మోపదేశం తర్వాత భగవానుడు ఆనందుడితో ఇలా చెప్పాడు. ఆనంద, ఏడు రోజుల పాటు ఈ తిట్ల పరంపర సాగుతూనే ఉంటుంది. ఎనిమిదవ రోజు ప్రజలు శాంతిస్తారు. బుద్ధుని మీద ఆరోపించబడిన ఏ నింద అయినా ఏడు రోజుల కన్నా నిలవదు.
తర్వాత అదే జరుగుతుంది. ఎనిమిదవ రోజు తిట్లన్నీ ఆగిపోయాయి. మాగంధీయ ప్రయత్నం అన్నది విఫలమైంది. అప్పుడు ఆమె కోపం ఇక రాణి సామావతి వైపు తిరిగింది. ఎన్నో పన్నాగాలు పన్ని సామావతిని, ఆమె ఐదు వందల మంది చెల్లెళ్లను ఒక గదిలో బంధించి వారందరినీ అంటే ధ్యానం చేసుకునే సమయంలో ఆ అగ్నికి ఆహుతి చేసింది. అంటే వాళ్ళ ఉండే పర్ణకుటీరాలని కాల్చింపే చేస్తుంది. వారందరూ ఏ ద్వేషము లేకుండా మైత్రి భావనతో సమతతో ప్రాణత్యాగం చేశారు. ఆ తర్వాత ఉదయన మహారాజుకి నిజానిజాలు తెలిసాయి. అప్పుడు మాగంధీయకు, ఆమెకు సహాయం చేసిన వారికి అంటే వాళ్ళ పినతండ్రికి ఇద్దరికి మృత్యుదండన విధించబడుతుంది. ద్వేషం ఎన్ని తప్పులు చేయిస్తుందో మనం గమనించవచ్చు. భగవానుడు ఆ వచనాలు మాగంధీయకు చెప్పకముందు ఆమెకి భగవానుడి పట్ల ఎటువంటి ద్వేషం లేదు. ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ ద్వేషం అన్నది ఒకరిలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది ఇంతకుముందు జన్మల నుంచి కూడా వారికి వస్తూ ఉంటుంది. అందుచేతనే కొందరి పట్ల ద్వేషం తొందరగా వస్తుంది, కొందరి పట్ల తొందరగా రాదు. ఎందుకంటే వాళ్ళ పూర్వజన్మల నుంచి వారి పట్ల ద్వేషం ఉందంటే అది ఇంకా తొందరగా పెళ్ళుబుకి వస్తుంది. అంచేత ఈ కోపాన్ని, ద్వేషాన్ని ఏ సమయంలో మనసులో వస్తుందో ఆ సమయంలోనే తీసేయడానికి ప్రయత్నించాలి. విచారణ చేయాలి. అసలు ఈ కోపం, ద్వేషానికి ఏదైనా అర్థం ఉందా? ఇది తెచ్చుకోవడం వల్ల నా మనసులో ఎటువంటి అలజడి కలుగుతుంది? దీనివల్ల నాకు ఏదైనా ఉపయోగం ఉందా? నా మనసు శాంతి పోవడం తప్ప ఇంకంతకు మించి ఏమీ లేదు అని ఎవరికి వాళ్ళు విచారణ చేసుకోవాలి. అలాగే ఎవరి మీద అయితే ఈ కోపం, ద్వేషం వస్తుందో అసలు నిజంగా ఆ వ్యక్తి మీద నాకు కోపమా, లేకుంటే నా మనసులో ఉన్న ఈ చెడు గుణాల కారణంగా నా లోపల కోపం వృద్ధి అవుతుందా? ఎందుకంటే ఇక్కడ అనిత్యంగా ఉండే వ్యక్తులే లేకపోతే వస్తువులే ఉన్నాయి. నిత్యంగా ఉండే వాళ్ళు ఎవరూ లేరు. నేను అనేది నిత్యం కాదు, ఇతరులు నిత్యం కాదు. అటువంటి నిత్యమైన వాటి పట్ల ఈ ద్వేషము, కోపము వాటి వల్ల ఉపయోగం ఏముంటుంది? శాంతి పోవడం తప్ప. ఇంకా జన్మ జన్మలకు ఆ కోపము, ద్వేషము పెరుగుతూ పోతుంది. ఈ విషయాన్ని గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఎవరి పట్లమైనా అనుకోకుండా ద్వేష భావన వస్తే ఓకే, ఎందుకు వచ్చింది అనవసరం, ఎంతకాలం ఉంటుంది అనవసరం. కాకపోతే చేయవలసిన ప్రయత్నం మాత్రం ఎప్పుడైతే మనసులో కోపం, ద్వేషభావం కలిగిందో నేను అప్పుడే తీసేయడానికి ప్రయత్నిస్తాను, దాన్ని వదిలేస్తాను, దానివల్ల నాకే అశాంతి కలుగుతుంది అని తెలుసుకొని మైత్రి భావన చేయడం మొదలుపెట్టాలి. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మైత్రి భావాన్ని పెంచుకుంటూ పోతామో ఆ ద్వేషము, కోపము తగ్గుతూ పోతుంది. అంటే అకుశల ధర్మాల శక్తి తగ్గుతుంది ఎప్పుడైతే కుశల ధర్మాల శక్తి పెరిగిందో. అందుకని రోజు కూడా మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష వీటిని సాధన చేయడానికి ప్రయత్నించాలి. మళ్ళీ మళ్ళీ కోపం రావచ్చు, అయినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎంత ఎక్కువగా ప్రయత్నిస్తే అంత సఫలమవుతాము. అంచేత మనసుని గమనిస్తూ ఉండాలి. ఈ క్షణంలో నా మనసు ఏ చిత్తంతో ఉంది? రాగంతో ఉందా, ద్వేషంతో ఉందా, మోహంతో ఉందా? ఆ లక్షణాలను గుర్తించి ఈ చెడు లక్షణాలను వదిలిపెట్టాలి. మంచి లక్షణాలను అయితే వాటిని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలినవి రేపు చెప్పుకుందాం.